ఉదయ్ కిరణ్, హీరో ఉదయ్ కిరణ్ని దత్త తీసుకుందామని అనుకున్నారు కదా, ఏంటి అది, ఆ స్టోరీ ఏంటి?
అంటే అబ్బాయి నాతో తొమ్మిది పిక్చర్ నాకు కొడుకుగా చేశాడు. అంటే ఈ ఈ ప్రోగ్రామ్కి వచ్చేటప్పుడే నేను అనుకున్నా, ఏమన్నా అడుగుతారు ఉదయ్ కిరణ్ గురించి అడిగితే కానీ బాలచంద్ర గారి గురించి అడిగితే కానీ ఏది ఎమోషనల్ అవ్వకూడదని అనుకునే వచ్చాను నేను.
ఆ.
కానీ ఆ అబ్బాయి మా మదర్ గురించి అడిగితే నేను కంట్రోల్ చేసుకోలేను. అలాగే బాలచంద్ర గారు, బాలచంద్ర గారు నా గురుగారు. ఈ అబ్బాయి ఏంటంటే తొమ్మిది పిక్చర్ నాతో కొడుకుగా చేశాడు. అంటే ఒక బాండింగ్, నా పిల్లోడు అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. నా కొడుకు, వాడు ప్రవర్తన కూడా అలాగే చేశాడు. అమ్మ అమ్మ అని పిలిచేటప్పటికి నా కొడుకు అని వాడు ఇంత ఇలాంటి చెడు ఆలోచనకి వెళ్ళిపోతాడని నేను ఊహించలే. ఒకవేళ నన్ను దత్త తీసుకుని ఉండుంటే ఇది జరిగి ఉండేది కాదేమో.